ఓం సాయిరామ్. శంకర ఉవాచ. ఉదయం అస్తమయం, పగలు రాత్రి, వసంతం శిశిరం వస్తూ ఉన్నవి, పోతూ ఉన్నవి. కాలగతి క్రీడా సదృశం. ఆయువు కూడా శీఘ్రమే హరించిపోతూ ఉంది. కానీ ఆహా, మానవుడికి మాత్రం అలసట లేదు, కోరికలు సంతృప్తి లేదు, జీవితంలో శాంతి లేదు. భగవంతుడి వైపు మనసు మళ్లించాలని అనిపించట్లేదు. పుట్టినది మొదలు ఇప్పటి వరకు ఎన్నో సుఖాలు అనుభవిస్తూ ఉన్నాడు. కానీ ఏ ఒక్క సుఖం కూడా ఈ క్షణం అతని దగ్గర లేదు. అనుభవించిన సుఖాలన్నీ కూడా వెళ్ళిపోయాయి. ఇంద్రియాలతో అనుభవించే ప్రతి సుఖం అశాశ్వతమైంది. అయితే ఆ సుఖమే అతనికి శాశ్వత దుఃఖాన్ని, అనారోగ్యాల్ని ప్రసాదించి చివరి సమయంలో జీవితాన్ని నరకప్రాయం చేస్తుందని అతనికి తెలియదు. భగవంతుని వైపు మనసు మళ్లించాలని వైరాగ్యంతో కోరికలన్నింటినీ విడిచివేసి అనన్యమైన భక్తిని, జ్ఞానాన్ని సాధించాలని, తాను ఈ శరీరాన్ని కాదని సచిదానంద స్వరూపమైన ఆత్మస్వరూపాన్ని తెలుసుకోవాలని ఎప్పటికి నిర్ణయం చేసుకుంటాడు. ఎప్పుడు తన యొక్క ఈ ఇంద్రియ సుఖాలను పూర్తిగా విడిచివేసి ఆధ్యాత్మిక మార్గంలో ప్రవేశిస్తాడు, ఎప్పుడు వాడికి ఈ జ్ఞానం కలుగుతుందో అని మహర్షులు, సిద్ధపురుషులు, గురువులు, భగవంతుడు కూడా ఎదురు చూస్తూ ఉంటాడు. ఆశ్చర్యం! ఎన్ని సత్సంగాలు విన్నా, ఎన్ని గ్రంథ రచనలు చేసినా, ఎంత జ్ఞానం సముపార్జించుకున్నా వైరాగ్యం మాత్రం మనిషికి కలగట్లేదు సుమా. అదే భగవంతుడి యొక్క అనంతమైన మాయ. ఆ మాయను దాటడానికే గురువు యొక్క పాదాలు. గురు మార్గంలోకి వచ్చాక కూడా ఇంకా ఆ మాయలోనే పడి ఉంటే వాడిని ఇంకా ఎవ్వరూ ఉద్ధరించలేరు. వాడి కర్మ వాడు అనుభవించవలసిందే. ఓం శ్రీ సాయిరాం. ఇది శంకర ఉవాచ. గురువులందరూ కూడా వైరాగ్యాన్ని బోధిస్తారు. నేర్చుకోవాల్సిన బాధ్యత మనది. సాయిరాం.